ఫోన్లో ఫుట్బాల్ ఆడేశాను.
అవును sir.
Excuse me, manager cabin ఇక్కడ.
అక్కడ
Thank you.
కత్తిలో ఉంది కదా రామకృష్ణ గారు.
కత్తులు బ్లేడ్లు మనకెందుకులే సీను గారు, కోసుకుపోతాయి.
ఏం మాట్లాడుతుంది రామకృష్ణ గారు? మనోడు తండూరి కోళ్ళలాగా అయిపోయాడు.
రాంగ్ సైడ్ రబ్ చేసి ఉంటాడు. మనోడికి రబ్బింగ్ ప్రోగ్రామ్ పెట్టేసింది.
ఓహో, అయ్య బాబు
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
రండి మేడం రండి. ఇదిగో మేడం, మీరు అడిగిన రామకృష్ణ ఇతనే.
హలో, ఫోన్లో నన్ను ఏమే ఏంటే అన్నది నువ్వేనా?
అవును ఆయనే. అయితే ఇప్పుడేంటి?
Thank you for your support Seenu గారు.
టీమ్ స్పిరిట్ అండి.
ఏంట్రా స్పిరిట్ లిక్కరు? మిస్టర్ మేనేజర్, ఇవాళ సాటర్డే క్లోజింగ్ టైం కాబట్టి వదిలేస్తున్నా.
మేడం,
మండే మార్నింగ్ 10:30 కల్లా నా మొత్తం అకౌంట్స్ క్లోజ్ చేసి యాక్సిస్ బ్యాంక్కి మార్చేయండి.
అయ్యో ఆవేశంలో ఏ డెసిషన్ తీసుకోవద్దు మేడం. నైట్ కూర్చొని పెగ్గేస్తూ కూల్గా, ఏసీ వేసుకొని కూల్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి మేడం.
అంటే ఏంటి? లోన్ ఎప్పుడు తీసుకోవాలో వీడు చెప్తాడు, డెసిషన్ ఎప్పుడు తీసుకోవాలో నువ్వు చెప్తావా నాకు?
అయ్యో నా ఉద్దేశం అది కాదు మేడం.
ఏంటి సార్ ఆవిడ బతిమాలతారు? మన బ్యాంకులో ఉన్న శతకోటి ఎంటుకల్లో ఒక ఇంటికి ఇవిడి. అమ్మ నువ్వు లాంచ్ చేయొచ్చమ్మా.
నన్ను వెంట్రుకంటావా?
అంటాము అయితే ఏంటంట?
రామకృష్ణ గారు
టీమ్ స్పిరిట్ అండి.
ఆ షేక్ హ్యాండ్ ఏంట్రా? ఆ నవ్వులేంటి? మేనేజర్, మండే 10:30కి యాక్సిస్ బ్యాంక్ నుంచి అకౌంట్స్ హ్యాండ్ ఓవర్ చేసినట్టు కాల్ రాకపోతే నేను కన్జ్యూమర్ కోర్టులో ఉంటాను, నువ్వు నడి రోడ్డు మీద ఉంటావు.
మేడం
Good bye.
Okay okay, bye bye bye. వెళ్ళు వెళ్ళు.
వెళ్ళమ్మా, చాలా మందిని చూసాం ఈ బ్యాంకులో ఇలాంటి వాళ్ళని.
madam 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 madam, బ్యాంకులో శతకోటి వెంట్రుకలు ఉంటాయి.
వెళ్ళు.
ఈ బ్యాంకుకి ఆవిడ ఒక్కటే వెంట్రుక. అసలు ఆ వెంట్రుక చిచి, ఆవిడ అకౌంట్స్ కోసమేనయ్యా ఈ బ్రాంచ్ ఓపెన్ చేసింది.
ఆవిడేమన్నా పెద్ద పుడింగా?
ఇప్పుడు ఇంకే ఐశ్వర్య మ్యామ్ ఆవిడ కంటే ఎక్కువ బ్లూ కార్ట్ ఇండియాకే మేనేజ్మెంట్ హెడ్.
ఐశ్వర్య రాయ్ కాదు కదా.
మీకు విషయం తెలుసా? మేడం తలుచుకుంటే ఆవిడే ఒక బ్యాంకు పెట్టేయగలదు.
అయితే రిజర్వ్ బ్యాంక్ ఎట్టమనండి చూద్దాం.
ఈ నోటు దోలే వద్దంది. ఇదంతా నాకు తెలియదు. ఆవిడ ఒక్కరోజు టైం ఇచ్చింది నాకు. అదే ఒక్కరోజు మీ ఇద్దరికి ఇస్తున్నాను. ఆవిడ అకౌంట్స్ అన్ని ఈ బ్యాంకులో ఉండేలా చూడాలి. లేకపోతే మీ ఇద్దరు ఈ బ్యాంకులో లేకుండా నేను చూస్తా.
Sir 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 sir
Sir sir sir sir
ఎవడా రేయ్?
Ring tone sir.
అయితే ఓకే.
అయితే ఓకే.
హలో, ఆ కాజాబాయ్, ఇప్పుడు కుదరదంటే ఎలా?
కాజాబాయ్
ఆల్రెడీ గెస్టులు కూడా వచ్చేసారు.
మనల్ని అంటుంది.
మనుషులు లేకపోతే కనీసం నువ్వన్నరా? ఈ రోజు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోవాలి.
రామకృష్ణ గారు, మనం ఎస్కేప్ అవడం బెటర్ అండి.
హలో, మీరు?
ఐశ్వర్య మ్యామ్.
మీరెవరు?
సల్మాన్ అండ్ షారుఖ్ అండి.
మీరు ఉండండి సీన్ గారు.
ఏమైంది బాబీ? ఇక్కడ కూడా వచ్చారా? కనిక ఫోన్ ఇవ్వు, పోలీసులకు ఫోన్ చేస్తా.
Madam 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 please madam, మేము చెప్పేది ఒక్కసారి వినండి madam, please madam, please madam.
Just వెంట్రుకే కదా.
అయ్యో spelling mistake madam, please madam.
Shut up, just get out.
ఈ మాట తప్ప మీరు ఏమైనా చెప్పండి మేడం, మేము చేస్తాం.
అవును మేడం, అవును మేడం.
కనిక వీళ్ళని తోసాయి ఇప్పుడే.
తోసిద్దాం కానీ నువ్వు ఇలా రా,
గుండమ్మ నువ్వైనా చెప్పమ్మా.
ఏంటి
ముందు నువ్వు రా చెప్తా.
అమ్మ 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 ఫాంత ఫిగర్లో మీరైనా కొంచెం చెప్పండి అమ్మా, చెప్పండి చెప్పండి కొంచెం గట్టిగా చెప్పండి.
ఏమా ఫిగర్స్ మీరన్నా ఆవిడ కొంచెం చెప్పండి అమ్మా. ఏంటి సార్ ఇప్పుడు ఎప్పుడు చూసినా నలుగురు బౌన్సర్లు వేసి తిరుగుతుంది, మన పని వద్దంటారా?
అవపోతే వదులుతామా ఏంటి?
యా
కాళ్ళు మేము పడిపోం సీను గారు.
కనిక ఏం చేస్తున్నావే?
ఏమే, మీకు మీకు ఏం గొడవలు ఉన్నాయో తెలియదు నాకు, బట్ ఇప్పుడు మనం ఏం చెప్పినా వింటారు ఇల్లు. అసలే కాజాబాయ్ కూడా హ్యాండ్ ఇచ్చాడు కదా.
సో
వీకెండ్ కూడా వేస్ట్ అయిపోతుంది.
నువ్వు ఆగవే, నువ్వు ఒప్పుకోవే, వాళ్ళని వాడేద్దాం.
నో నో నో, దానికి వీళ్ళొద్దంటే వద్దు.
నువ్వు వాడకు, నాకు వదిలేయ్.
నీకు వాళ్ళ సంగతి తెలియదు కదా,
వాళ్ళ సిచ్యువేషన్ తెలుసు కదా. ఒక్క నిమిషం టైం ఇవ్వు, మొత్తం సెట్ చేస్తా.
కనిక.
యా
సీను గారు నిజంగా బ్లూ కార్ట్ మీద ఈ పాప ఇంత సంపాదించిందంటారా?
ఏమోనండి, ఫిగర్లు చూస్తే నాకు డౌట్గా ఉంది.
ఏదైతేనే ఫిగర్లు బాగా ఎంజాయ్ చేస్తున్నాయి. ఇలాంటి సెటప్ మనకే ఒకటి ఉండాలి.
మన అకౌంట్స్ ఓకే అయిపోతే నలుగురు ఐదు ఎంకరేజ్ చేద్దాం.
పెడదాం పెడదాం. గుండమ్మ,
పర్ఫార్మెన్స్ వేస్ట్ అయిపోయింది.
ఇంతకీ మేడం గారు ఏమన్నారండి?
తను మీ మీద చాలా కోపంగా ఉంది.
అబ్బో, మీరే ఎలాగైనా ఆమె ఒప్పించాలండి, లేకపోతే మా జాబ్స్ పోతాయి.
అబ్బా,
నాకేంటి?
సీను గారు
మీరు మా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే?
హలో హలో హలో, అలా మెయిన్ రోడ్ మీదకి వెళ్ళండి, అక్కడ లెఫ్ట్ తీసుకోండి. 200 మీటర్స్ దాటాక రైట్ తీసుకోండి, అక్కడ లెఫ్ట్ లో 4th shop.
అది ఆగ్రా వైన్స్ షాప్ ఏంటి?
నేను చెప్పేది అదే షాప్. అక్కడికి వెళ్ళి 8 బీర్లు తీసురండి.
చూడగానే అనుకున్నాను మీరు నేను బీర్లు మానేస్తే కానీ సన్నబడం.
తాగడానికి కాదు, తలంటుకోవడానికి. బీర్తో తలంటుకుంటే జుట్టు పట్టులా అవుతుంది.
దానికి బీర్ షాంపూలు ఉన్నాయి కదా, బీర్ ఎందుకో?
తల్లి పాలకి డబ్బా పాలకి తేడా లేదా?
దానికి దీనికి పోలికేంటి రామకృష్ణ గారు?
అదే నాకు అర్థం కావట్లేదు సీను గారు.
మీకు పోలిక కావాలా, హెల్ప్ కావాలా?
జాబ్ కావాలి. రండి సీను గారు, ఇంకా ఎక్కడ ఉంటే స్నానాన్ని కూడా బీర్లు అడుగుతారు.
అమ్మో
బాబు, 2 స్ట్రాంగ్ బీర్లమ్మా.
ఇలా ఉంటాయి, ఓకేనా?
చిల్డా హాటా?
కూలింగ్ పోలేదు కదా?
మేడం గారు కులేయరా?
తెలియకపోతే మాత్రం మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? అసలు మీలాంటి వాళ్ళని ఏం చేసినా తప్పలేదు. Get out.
అది తప్ప మీరేం చెప్పినా చేస్తాం.
రేపు 11 o'clock Newton cafe వచ్చి అక్కడ అంతా సెట్ చేసేస్తా.
ఓకే మేడం వెళ్ళు.
పర్లేదు, ఉంచుకో.
సీను గారు సెట్ చేశారు.
సారీ అండి, నాకు పెళ్ళైపోయింది.
నేను ఉంచుకోమంది బిల్లుని.
మరి నా డబ్బులు ఎవరిస్తారు?
మీకు డబ్బులు కావాలా, హెల్ప్ కావాలా?
జాబ్ కావాలి మీకు, బీర్లు కావాలా?
Hey, we must try pizza over here, yeah.
ఆదాబర్సే అండి.
ఏంటి మీరు పొద్దున ఆఫీస్కి, రాత్రి ఇంటికి, ఇప్పుడు ఇక్కడికి, ఏంటి స్టాకింగా?
చిచి చిచి, మేము అలాంటి వాళ్ళం కాదండి.
Don't talk. నేను ఇక్కడ ఉంటానని మీకెవరు చెప్పారు?
హే, రాత్రి మీకు బీర్లు ఇచ్చాక పొద్దుటే ఇక్కడికి వస్తే మ్యాటర్ సెటిల్ చేసేస్తానని ఇస్నే బోలా. ప్లీజ్ మేడం, రోజంతా కష్టపడి పనిచేస్తే నెలాఖరక్కని జీతాలు రాని జీవితాలు మై ఆ పైసా బోలేతో కైసా.
My decision is final.
క్యా బాత్ కర్రా మేడం, ఇదే తప్పు మీ బాబీ చేస్తే దానికి ఇంత పెద్ద శిక్ష విధిస్తారా చెప్పండి?
సీను గారు, బాబీ ఎవరండి?
<laughs> ఇస్కా కొత్త అండి.
ఓ
Excuse me madam, order please.
Yeah, I'll have one gluten-free thin crust pizza, extremely thin crust, and I want you to add nice black and green olives, and I also want you to add a lot of jalapenos and less cheese. I want a lot of asparagus in that, and as I already told you, add some cashew chips and a lot of
brother, నువ్వు వెళ్ళి ఇంకొక అతను పంపించు.
Thank you sir.
ఏయ్, అతను ఎందుకు పంపించావు?
అతను కొత్తోడండి. వాళ్ళు పాత యూనిఫామ్ ఇచ్చారు, తను కొత్త షూస్ కొనుక్కున్నాడు. ఆర్డర్ తీసుకునేటప్పుడు తన చేతులు వణుకుతున్నాయి. తేడా వస్తే ఉద్యోగం పోతుందన్న భయం ఫేస్లో క్లియర్ కనిపిస్తుంది.
Order please.
అతను కొత్త?
Yes ma'am.
సరే, మళ్ళీ పిలుస్తాను.
Thank you ma'am.
ఇంత షార్ట్ టైంలో ఇన్ని డీటెయిల్స్ నీకెలా తెలిసాయి?
Human eye 576 megapixel ma'am. మనిషి దాన్ని వాడటం మానేసి 16 మెగాపిక్సెల్ కోసం సెల్ ఫోన్ వాడుతున్నాడు.
చా, నీ కళ్ళు అంత పవర్ఫులా? సరే, ఈ రెస్టారెంట్లో ఎన్ని టేబుల్స్ ఉన్నాయి చెప్పు. వినేవాడు ఉంటే ప్రతి ఒడు ఇలాగే ఫిలాసఫీ చెప్తాడు.
Total area 4500 SFT, 11 tables, 44 chairs, 35 customers, 20 male, 15 female, 9 waiters, 2 managers, 2 cleaning staff, 10 tables are occupied, 1 table is reserved, 5 tables are food served, 3 tables are waiting for food. ఒక టేబుల్ బిల్ కట్టలేదు, ఒక టేబుల్ ఫుడ్ ఆర్డర్ చేయలేదు. Bill counter is in the left side, hand wash in the right side. Me friends నన్ను చూస్తున్నారు, వాళ్ళని నలుగురు కుర్రాళ్ళు సైట్ కొడుతున్నారు. ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు.
కనిపించేది ఓకే, కనిపించింది కూడా చెప్తావా?
Madam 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 please madam, తను అడిగిందని చెప్పాను అంతే.
Madam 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 madam
ప్లీజ్ మేడం, ఒకసారి మేనేజర్ call చేసి అకౌంట్స్ మార్చని చెప్పండి మేడం. మేడం
చెడగొట్టారు రామకృష్ణ గారు.
తను అడిగితేనే కదా నేను చెప్పాను సీన్ గారు. Madam
Madam madam madam madam please madam, please madam, madam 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 please madam, please madam.
మేనేజర్కి ఫోన్ చేయి.
మేడం అకౌంట్స్ తీసేస్తాను చెప్తారా, లేకపోతే మమ్మల్ని తీసేయమని చెప్తారా?
ఫోన్ చేయి. ఏం చెప్తే నువ్వు నా వెనకాల తిరగడం మానేస్తావో చెప్పు, అదే చెప్తా.
అప్పుడు అకౌంట్ తీనేని చెప్పండి మేడం.
సరే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
చెప్పు.
మేడం గారు మాట్లాడుతున్నారు సార్, ఒక్క నిమిషం madam.
ఇవ్వు.
Manager.
Madam.
Thanks thanks.
Morning sir.
Morning. Abdul Salim నుంచి నువ్వు రికవర్ చేసిన ల్యాప్టాప్లో రాకు సంబంధించిన సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంది. మోర్ దెన్ that, పాకిస్తాన్లో ఆపరేట్ చేస్తున్న మన ఏజెంట్స్ మొత్తం ఇన్ఫో దాంట్లో ఉంది.
వాడికి ఎలా దొరికింది సార్?
సలీంని పట్టుకుంటున్నప్పుడు రెడ్ జాకెట్ వేసుకున్న ఒకడిని షూట్ చేశావు, గుర్తుందా? వాడు రా అనలిస్ట్. ఆ ఇన్ఫర్మేషన్ కోసమే సలీం అక్కడికి వెళ్ళాడు. బట్ ఈ ఇన్ఫర్మేషన్ ఐఎస్ఐకి వెళ్ళిందో లేదో ఇంకా తెలీదు.
వెళ్ళలేదు. ఇన్ఫర్మేషన్ వెళ్ళుంటే ఈ పాటికి మన ఏజెంట్స్ క్యాప్చర్ అయి ఉండాలి. అలా జరగలేదంటే ఇన్ఫర్మేషన్ is safe.
రేపు సలీంని కోర్టులో సబ్మిట్ చేయమని ఆర్డర్స్ వచ్చాయి.
It's too dangerous sir. ఈ సీక్రెట్స్ తెలిసినవాడు సలీం ఒక్కడే. సలీం దగ్గర మనకు తెలిసిన విషయాల కన్నా వాడికి మన గురించి తెలిసిన ఇన్ఫర్మేషన్ డేంజరస్. అవి తెలుసుకోవాలంటే వాళ్ళకి సలీం ప్రాణాలతో కావాలి. సో ఖచ్చితంగా సలీంని రెస్క్యూ చేసే ప్లాన్ చేస్తాం.